ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాల్లో ఒక అలుపెలుగని పోరాటం చేసి తెలంగాణ ఉద్యమంలో అచ్చంపేట నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమ కిరీటంగా వెలిసినటువంటి guvvala balaraju గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. తెలంగాణలోనే అచ్చంపేట నియోజకవర్గంలోనే ఒక బలమైనటువంటి క్యాడర్ను ఏర్పాటు చేసుకొని ఇటీవల కాలంలో గత రెండు రోజుల క్రితం టీఆర్ఎస్ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి guvvala balaraju గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారితో మాట్లాడే మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం. అచ్చంపేట నియోజకవర్గంలో అంటే తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఉర్రూతలు ఊహించినటువంటి వ్యక్తి, ఉద్యమ కిరీటంలాగా వెలిసినటువంటి వ్యక్తి, మీరు అలాంటి పార్టీలో ఉంటూ రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు అనూహ్యంగా పార్టీకి రాజీనామా అనేటువంటి చేసినటువంటి వ్యక్తి ఈరోజు చేశారు, మీరు రాజీనామా చేశారు. ఇది కొంతమంది పార్టీ క్యాడర్లో కావచ్చు, రాష్ట్రంలో కూడా ఒక మలుపు తిరిగింది. దీని విషయంలో మీరు ఏమంటారు?
వాస్తవంగా ఆ తెలంగాణ ఉద్యమాన్ని బా వ్యాపింపజేయడం కోసం అచ్చంపేట ఒక వేదికగా దొరికింది నాకు. అచ్చంపేట నిజంగా ఉద్యమాన్ని వ్యాప్తి చేయడానికి వేదికనే కాకుండా నన్ను రాజకీయంగా ముందుకు తీసుకుపోవడానికి, నాయకుడిగా నిలబెట్టడానికి అచ్చంపేట గడ్డ నాకు ఒక స్ఫూర్తినిచ్చింది. అచ్చంపేట గడ్డ వల్లే ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చిన. అచ్చంపేటలో ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు అది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోండి, లేకుంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అనుకోండి, ఈ రెండు, అదేవిధంగా ఇంకో పార్టీ బీజేపీ పార్టీ ఏదైతే నేషనల్ పార్టీ అయినప్పటికీ ఈ మూడు పార్టీలు ప్రధానంగా మనం చర్చించుకుంటే అచ్చంపేట ప్రజల అవసరాలను తీర్చే విధంగా పని చేయడం లేదు. వాళ్ళకు ఆ శక్తి లేదని కాదు, వాళ్ళకు ఆ ధైర్యం లేదని కాదు, కమిట్మెంటు లేదని కాదు, ఆ దిశగా ఆలోచిస్తలేరేమో అనేది నాకు అనిపించింది. రొటీన్ ఎమ్మెల్యే కావడము, ఎంపీ కావడమే కాకుండా మీరు ఒకవేళ కనుక నా నేపథ్యాన్ని గమనించుంటే ఏ రోజు ఏ సంఘంలో, విద్యార్థి సంఘం కానీ, లేదంటే నక్సలైట్గా కానీ, లేదంటే ఇంకా వేరే రకాలుగా ప్రజా సంఘాల్లో కానీ ఎక్కడ కూడా నేను పనిచేయలేదు. నాలో ఉన్నటువంటి ఆవేదన, ఆలోచన అంతా కూడా ఒక సామాజిక స్పృహ ఉన్నప్పటికీ ఒక నేపథ్యం అంటే ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండో లేదంటే ఆర్థికమైనటువంటి శక్తియో మాకు లేనప్పటికీ చదువు ఉన్నది కాబట్టి అందులో ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చూపించినటువంటి మార్గంలో నడిస్తే ప్రజలకు ఏదైనా చేయొచ్చు, political power is master key అని నేను చదివిన విషయాన్ని పూర్తిగా డైజెస్ట్ చేసుకున్న తర్వాత ఆ దిశగానే నా ప్రయాణాన్ని కొనసాగించాలి అని అనుకున్నప్పుడు నేను మొదటగా పోరాడు, బోధించు, సమీకరించు అని ఏదైతే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడతామో ప్రసంగాలు అద్భుతంగా మాట్లాడుతుంటారు చాలామంది. మాట్లాడిన ప్రతి ఒక్కరిని నేను విమర్శించడం లేదు, కానీ ఆచరణలో పెట్టేటప్పుడు సమీకరిస్తూ చదువుకుంటున్నారు, పోరాడుతున్నారు, కానీ బోధిస్తున్నారు. కానీ ఇంకొక విషయాన్ని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు. పొలిటికల్ పవరే కాకుండా ఆర్థిక పరిపుష్టిని కూడా సాధించాలనేది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. కానీ కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం ఈ సమాజాలను సమాజాలను అటువైపు పోకుండా వారి రాజకీయ లాభాల కోసం, వారి వ్యక్తిగత ఎదుగుదల కోసం ఈ సమాజాలు, సామాజిక వర్గాలు కేవలం పోరాటాలే చేయాలి, ఈ సామాజిక వర్గాలు ఓట్లు వచ్చినప్పుడు ఓటు బ్యాంకుగానే ఉపయోగపడాలి అనే ప్రయత్నం చేస్తే నాకున్న లక్ష్యం మనం చదువుతో పాటుగా ఆర్థిక పరిపుష్టిని సాధించాలి, రాజకీయాల్లో మన పాత్ర మనం పోషించాలి, ప్రజాసేవ చేయాలి, జన్మకు ఒక సార్థకత ఉండాలనే ఆలోచన చేసినప్పుడు నేను రాజకీయ వేదికను వాడుకోవాలి. ఆ దిశగా ఎదగాలనుకుంటున్నప్పుడు నాకు కనిపించింది డెఫినెట్గా కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్ర మూమెంట్ ఉంది, కానీ తెలంగాణ రాష్ట్ర సాధన మూమెంట్ ఉన్నప్పటికీ పంతొమ్మిది వందల అరవై నుంచి గొప్పగా పునాదులు పడ్డప్పటికీ ఫలితం రాబట్టడంలో తెలంగాణ సమాజం కొంత అనుకున్నట్టుగా రాణించలేకపోయింది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీని వెలికి తీసింది నాకు తెలిసి కేసీఆర్ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఇంకా గొప్ప మేధావులు ఉన్నారు. దాన్ని వాడుకొని మనం తెలంగాణ రాష్ట్రం సాధించగలము అనే ఆలోచనతోన ఎవరు ముందుకు పోవడం పోకపోవడం వల్ల ఆ కల సాకారం కాలేదు. దాంతో పాటుగా గాంధేయ మార్గంలోనే ఏదైనా సాధ్యమవుతుంది, అదేవిధంగా త్యాగాల ద్వారానే ఏదైనా సాధ్యమవుతుంది. నిజంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని చూసినట్టయితే వారు చేసినటువంటి పోరాటాలు కూడా నేను తక్కువేం కాదు. నేను వారిని వీరిని సంబోధించడం అంటే నా మోటో వేరే ఉందని ఎవరైనా అన్వయించుకుంటే నేనేం చేయలేను. నేను చదువుకున్నా కాబట్టి గొప్ప మహనీయుల గురించి ఏదైతే చదివినో అది నేను చదివిన తర్వాత రాజకీయ అరగంటం చేద్దాం అనుకున్నప్పుడు నాకు కనిపించిన వేదిక తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ ఒక లక్ష్యం కోసం పోరాటం చేస్తుందని ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నప్పుడు నాకు ఒక నిజంగా నా దురదృష్టమో అదృష్టమో ఒక మెంటార్ లేకుండా, ఒక థింక్ ట్యాంక్ లేకుండా స్వతహాగా నేనేదైతే అర్థం చేసుకున్నో ఆ నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళినా తప్ప పెద్దగా గైడ్ చేసిన సందర్భాలు లేవు. కానీ నేను వెళ్తున్న తరుణంలో నాకున్న పొటెన్షియల్ అనుకోండి, నా నిబద్ధత, నా హార్డ్ వర్కింగ్ నేచర్ను గమనించినటువంటి చాలామంది అంచెలంచెలుగా ఒక్కొక్క దశలో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు నాకు సలహాలు సూచనలు ఇస్తూ నన్ను ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. దాంట్లో ప్రధాన పాత్ర అచ్చంపేట ప్రజలు పోషించారు, అచ్చంపేట మా యువత పోషించింది, అచ్చంపేటలో ఉన్నటువంటి మేధావులు, మీడియా సోదరులతో సహా ఈ ఈ విషయంలో ఈ రకంగా రియాక్ట్ కాండి, ఇది వార్త బాగుంటుంది, మీకు మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తారు అని. అంటే నేను క్రెడిట్ అచ్చంపేటలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్లకు నేను ఈ క్రెడిట్ ఇవ్వదలుచుకున్నాను, నేను ఈ స్థాయికి రావడం. అంటే ఆ రకంగా అచ్చంపేటలో నిర్మించినటువంటి తెలంగాణ ఉద్యమాన్ని డెఫినెట్గా ఫలితం రాబట్టే వరకైతే నేను వదలలేదు. వదలడమే కాకుండా ఫలితం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో నేను కష్టపడుతున్నటువంటి విధానాన్ని చూసి తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే నేను ఎంపీగా పోటీ చేసి ఓటమి పాల్గొనడం జరిగింది. అది కూడా ఉమ్మడి రాష్ట్రంలో పూర్తిగా మహబూబ్ నగర్ జిల్లా వంటి జిల్లాలలో సమైక్యవాదులే ఎక్కువ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర నినాదాన్ని ఎవరు వంట పట్టించుకొని ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఎక్కువ శాతం లేదు. ఉద్యమకారులు మీలాగా నాలాగా యువకులు ఉండొచ్చు, కానీ వాళ్ళని ప్రోత్సహించేటువంటి వాళ్ళు లేరు, ప్రోత్సహించే పార్టీలు లేవు. ఆ టైంలో టీఆర్ఎస్ పార్టీని నేను అక్కడికి తీసుకువెళ్ళి ఆ రోజు అక్కడ పనిచేస్తున్నటువంటి తరుణంలో అందరికీ కనెక్ట్ అయినాం. నేను యువకుడిగా నాకు <clears throat> అవకాశం వస్తే నేను ఒక్కరిని శాసనసభ్యుడినైతే అక్కడ వందలాది మందిని ప్రజాప్రతినిధులను చేసిన, అంటే నథింగ్ నుంచి హీరోలను చేసినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఆ ఘనత అంతా నాది అని మాత్రం నేను క్లెయిమ్ చేయను. నాతో పాటుగా వాళ్ళు కూడా ఒక ఆస్పిరేషన్తోనో ఒక లక్ష్యంతోనో పనిచేసిండ్రు కాబట్టి కలిసి వచ్చింది. నేను అదే దిశలో కేసీఆర్ గారితో పాటు వారితో ఆ నాయకత్వంలో పనిచేస్తున్న తరుణంలో వారి ఒక సంవత్సరానికి ఒక ఆదేశం ఇస్తే ప్రతిరోజు మాకంటూ మేము లక్ష్యాన్ని నిర్దేశించుకొని మేము పనిచేసుకుంటూ పోవడం జరిగింది. అంటే పార్టీ కేసీఆర్ గారి లక్ష్యం, వ్యూహం ఎంత పనికొచ్చినా దాన్ని లైవ్లో పెట్టడం కోసం, దానికి అట్లా కళ సాకారం చేయడం కోసం మాత్రం ఎన్నో త్యాగాలు చేసి నేను ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. ఈరోజు నిజంగా పార్టీని వీడిపోవడం బాధగా ఉన్నప్పటికీ రొటీన్ జీవితాలంటే నాకు ఇష్టం ఉండదు. మనిషికి పుట్టడం గిట్టడం అనేది సహజం. ఈరోజు guvvala balaraju అంటే డెఫినెట్గా నా పరిధిలో నేను ఒక చరిత్రనే. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో నేనున్నా, అదే మాదిరిగా తొలి తెలంగాణ అసెంబ్లీలో నా అచ్చంపేట ప్రజల ఆశీర్వాదంతోనే నేను అడుగుపెట్టి ప్రజాప్రతినిధిగా నా కెపాసిటీలో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అదే కాకుండా ప్రశ్నించే గొంతుక మూగబోయినట్టుగా కనిపిస్తుంది అనేది ఈ సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో ప్రజలు భావిస్తున్నారు. ఒక్కొక్కరైతే మీ అటువంటి మిత్రులు అన్న మీరు ఎక్కడ మాట్లాడతలేరు, కనిపిస్తలేరు అంటే, నేను నిజంగా నేను నమ్మిన సిద్ధాంతం ఏంది అని అంటే, నాకు చిన్నప్పుడు పెద్దగా చదివే అవకాశాలు లేవు. ఎందుకంటే రెక్కాడితే కానీ బొక్ డొక్కాడని పరిస్థితిలో మా అమ్మ నాన్న ఉన్నారు. నేను కూడా అదే పరిస్థితి ఉన్నది. కానీ చిన్న వ్యాపార సమాజ వ్యవస్థను స్థాప స్థాపించుకొని ముందుకు పోయి దేవుడి దయతో, ప్రజల ఆశీర్వాదం, తల్లిదండ్రుల దీవెనలతో, మరి ముఖ్యంగా నా హార్డ్ వర్క్తో నేను రాణించడం జరిగింది. వచ్చిన తర్వాత ఇంత సంతృప్తిని మూటగట్టుకున్నా కానీ ఈ సమాజాల గురించి గొప్పగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు, నాలాగా ఎదిగినటువంటి వాళ్ళు, ఎదగడమే ఈ రకంగా ఒక రకంగా నథింగ్ నుంచి రెండు సార్లు ఎమ్మెల్యే అంటే కొంత సమాజంతో పోల్చుకుంటే నేను చాలా గొప్పగా ఉన్నట్టే. కానీ ఇదే జీవితం నాకు కావాలని మాత్రం నేను కోరుకోవడం లేదు. సమాజంలో చివరి వ్యక్తి వరకు అంత్యోదయ అందాలంటే, చివరి వ్యక్తి వ్యక్తి వరకు ఈ ప్రభుత్వ ఫలాలు, ప్ర సమాజం యొక్క చేయూత అందాలంటే అందించే విధంగా నా వాయిస్, నా గొంతు ఉపయోగపడాలనే ఆలోచనతో మాత్రమే రిజైన్ చేసిన. ఒకవేళ కనుక దీని విషయంలో ఎవరైనా ఈ మా నేను గతంలో ప పనిచేసిన పార్టీ నా గురించి ఏమైనా మాట్లాడినప్పుడు డెఫినెట్గా యాక్షన్కు రియాక్షన్ ఉంటుంది. ఒకవేళ మంచిగా మాట్లాడితేనేమో తప్పకుండా వాళ్ళని ప్రశంసిస్తాను.
అంటే ప్ర
ఇప్పటి వరకు ప్రశంసిస్తూనే వస్తూ ఉన్నా. వాళ్ళ వైఖరి మారి పొలిటికల్ లబ్ధి కోసమే ఇప్పుడు కూడా నడుస్తున్నది అదే. రేవంత్ రెడ్డి గారేమో నేను మళ్ళీ పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాను, వీళ్ళేమో తిరిగి తిరిగి మేమే ముఖ్యమంత్రి, మా ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది అని మాట్లాడుతున్నారు. కానీ ప్రజలు అనుకుంటున్నది అది కాదు. ఏ ప్రభుత్వం వచ్చినా మా జీవితాలు అట్లే ఏడుస్తూ ఉన్నాయని అంటున్నారు. ప్రజల గొంతు ఎవరు వినిపించే పరిస్థితి కనిపిస్తలేదు. నేను అధికారంలో ఉన్నప్పటికీ శాసనసభ్యుడిగా పలు సందర్భాల్లో ప్రజాకోణంలో అధికార పార్టీలో ఉన్న ప్రతిపక్ష పాత్ర నేను పోషించి మాట్లాడినట్టుగా నా వాయిస్ మీకు రికార్డ్స్ కూడా దొరుకుతాయి. ఆ రకంగా పనిచేసిన అచ్చంపేటలో అద్భుతమైనటువంటి తృప్తిని నేను మూటగట్టుకున్నా. మళ్ళీ నా జీవితం, నా ప్రాణం, కొన ప్రాణం ఉన్నంత వరకు కూడా అచ్చంపేటను విస్మరించను, అచ్చంపేట ప్రజల బంధాన్ని, బంధుత్వాన్ని దూరం చేసుకోను. కాకపోతే ఒకటే పర్సెప్షన్లో పనిచేయడం అనేది నాకు నచ్చినటువంటి పరిస్థితి. రాష్ట్ర కళ నెరవేరింది, రాష్ట్రం కోసం మనం కొంత పటిష్టమైన పునాదులు వేసినాం, వాటిని ముందుకు తీసుకుపోయే విధంగా ఎప్పటికప్పుడు ప్రభుత్వాలను మేల్కొల్పుతూనే, ఆలోచింపజేస్తూనే దేశం కోసం కూడా భారత పౌరుడిగా నా ఆలోచనలు దేశం కోసం కూడా పనిచేసే తరుణంలో ఏ పార్టీ అయితే దేశంలో సబ్బండ వర్ణాలు సమానమే అని భావించే పార్టీలు ఏవైతుంటాయో ఆ పార్టీలతో కలిసి పనిచేయడానికి కూడా నేను నిర్ణయం తీసుకొని రెసిగ్నేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక నుంచి ఈ రోజు రెండు రేపట్లో నా నిర్ణయాలను ప్రకటించి ఏ పార్టీలో చేరాలి, లేకుంటే ఏ పార్టీలో చేరకుండా నా స్పిరిట్ కలిగినటువంటి వాళ్ళు ఇతరులు ఎవరు ఉంటే వాళ్ళతో జతగట్టి ఈ ప్రభుత్వాలను, ప్రతిపక్షాలను, రాజకీయ పార్టీలను ఆలోచింపే దిశగా నా వాయిస్ ఇస్తూ ఇస్తూ ముందుకు పోతాను.
అంటే ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అగ్రనాయకులతోటి, అంటే కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు గారితో, అంటే కనీసం మీరు మీకున్నటువంటి చనువు చాలా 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 సన్నిహిత ఉంది. అంటే కనీసం వెళ్ళి నేరుగా కలిసేటువంటి స్థాయి మీకున్నటువంటి నేతగా ఈరోజు రాజీనామాతోటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి యువకులు తయారు చేసినటువంటి యువకులు కావచ్చు, మధ్యతరటువంటి యువత కావచ్చు, అందరూ ఒక సందిగ్ధంలో పడిపోయారు. అరే ఇట్లా సడన్ డిసిషన్ తీసుకున్నారు, మాకు చెప్పలేదనేటువంటి డిసిషన్లో. అలాంటి యువతకు కానీ మేము మీ అంటూ వెన్నంటూ ఉన్నటువంటి యువతకు కానీ, అంటే రాష్ట్ర వ్యాప్తంగా అటు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరంగా ఎలా వాళ్ళకి దిశ చేయబోతున్నారు?
నాకు తెలిసి నా ఆలోచన విధానం ఏంది, నా ఫైటింగ్ స్పిరిట్ ఏంది, నా కన్సర్న్ టువర్డ్స్ సొసైటీ ఏంది అనేది ప్రతి ఒక్కరికి కూడా నన్ను కొంత గొప్ప చదివిన వాళ్ళకి అందరికీ తెలుసు. ఒకవేళ వాళ్ళకి విశ్వాసమే ఉంటే నా పైన, ఈ లోకల్ బాడీసే కాదు, ఏ బాడీ కానీ ఏ ఎన్నికలు కానీ వాళ్ళను ప్రజాప్రతినిధులుగా మళ్ళీ నిలబెట్టే సత్తా, దమ్ము, కమిట్మెంట్ నాకు ఉంది. కాబట్టి నన్ను విశ్వసించి ఎవరైతే వస్తారో మళ్ళీ నేను నా సత్తాను చాటుతా, అందరికీ ప్రేరణగా నిలిచే ప్రయత్నం నేను చేస్తాను.
అంటే ప్రధానంగా దేశ దేశ దేశభక్తి అంటున్నారు, తర్వాత జాతీయ భావాలు అంటున్నారు. ఈ జాతీయ భావాలు, ఆ తర్వాత దేశభక్తులు ఉన్నటువంటి రేపు భవిష్యత్తులో జాతీయ పార్టీలు ఉన్నటువంటి ఇప్పుడు బీజేపీ ఉంది, అలా జాతీయ భావాలతో నడుస్తున్నటువంటి పార్టీలు, వాళ్ళతో మీకు ఎలాంటి సంప్రదింపులు కానీ వాళ్ళు సంప్రదించడం కానీ ఏమైనా జరిగాయి?
నన్ను బీజేపీ సంప్రదించింది, అదేవిధంగా కాంగ్రెస్ సంప్రదించింది, అదేవిధంగా నా ఐడియాలజీ కలిగినటువంటి వాళ్ళు కొంతమంది సంప్రదించారు, లేదంటే వాళ్ళు వాళ్ళు ఉంటున్నటువంటి పార్టీలను విభేదిస్తున్నటువంటి వాళ్ళు కూడా మేమందరం కూడా టచ్లో ఉన్నాము.
అంటే చివరిగా చివరికి రాష్ట్రీయ రాబోయే రోజుల్లో మీ రాజకీయ మనుగడ ఎలా ఉండబోతుంది, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మేమందరం
అదేవిధంగా రాష్ట్ర పరిపాలన చూస్తుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది ప్రస్తుతం, దాని పరిపాలన విధానం ఎలా ఉండి చెప్ ఏం చెప్తారు?
కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉంది, ప్రతిపక్ష పాత్రలుగా పార్టీలుగా వాళ్ళ పాత్ర ఎట్లా పోషిస్తున్నారు బీఆర్ఎస్ బీజేపీ అనేది నేను కొంత అర్థం చేసుకున్నా. దానికి కొంత మాడిఫై చేస్తూ, ఆల్టర్ చేస్తూ, ఐడియాలజీని కొంచెం పర్పులేట్ చేస్తూ, ప్రజాకోణంలో పోరాటాలు చేసి అధికార పార్టీ ఒకవేళ వాళ్ళు జ్ఞానం తెచ్చుకొని మారుతామంటే వాళ్ళతో కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. లేదు బి మన బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఈ కమిషన్ల వైపు వాటి వైపు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాడులను, లేకుంటే వాళ్ళు తప్పులు చేసిండ్రా ఒప్పులు చేసిండ్రా వాటిపైన చర్చను సమాజంలో చర్చకు పెట్టకుండా వాటిని అది ఆ ఘట్టం నడుస్తూ ఉంటుంది. ఇంకో ఘట్టం ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఇక నుంచి మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే నికార్సైనటువంటి పోరాటం చేసినామో అదే పంతాలో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విషయంలో విఫలమైంది కాబట్టి ప్రజల కోసమే పోరాటం చేస్తా తప్ప చేస్తాం తప్ప మా పైన వస్తున్నటువంటి విమర్శలను ప్రతి విమర్శలను చేస్తూ ప్రజా సమయాన్ని సమాజం ఆశిస్తున్న దాన్ని నీరు గార్చకుండా మేము పనిచేస్తామంటే అది కూడా నేను నిజంగా ఒకసారి ఆలో ఆలోచన చేసి సూచనలు ఇస్తా కానీ మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళే పరిస్థితి ఉండదు. అదేవిధంగా ఇప్పుడు బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ఈ రెండు పార్టీలు పోయినా మేము నెక్స్ట్ వచ్చేది మేమే అంటున్నారు. నెక్స్ట్ వచ్చేది మీరు వాడడం వల్ల ఒరిగేది ఏముండదు. ఖచ్చితంగా మీరు మీరు చెప్తున్నారు కానీ నిజంగా ఆ స్థాయిలో కనుక నేను చెప్తున్న సూచనలు మీకు మంచిగా అనిపిస్తున్నాయి, ఒకవేళ నచ్చింది అంటే మీరు ఆ దిశగా మీరు పనిచేస్తారంటే నేను బీజేపీతో కూడా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. వీళ్ళందరూ కూడా నా మాటతోనే నా కటువైనటువంటి పదజాలంతోనే వాళ్ళు నన్ను తిరస్కరిస్తున్నారు వద్దనుకుంటున్నారు అంటే నాకంటూ ఒక ఎజెండా ఉంది, ఆ ఎజెండాని తీసుకుని ముందుకు ప్రయాణాన్ని కొనసాగిస్తాను.
ఇది రాబోయే రోజుల్లో ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో ఒక ఉద్యమ కెరటంగా వెలిసినటువంటి guvvala balaraju గారు తనకంటూ ఒక నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసం నేను పనిచేస్తున్నాను, నన్ను నమ్మినటువంటి ఈ యొక్క యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నా వెంట నడిచినటువంటి వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా దేశ రాజకీయాల విషయంలో కూడా ఏ పార్టీ నా నా యొక్క సూచనలు సలహాలు వినటువంటి పార్టీతోటి నేను కలిసి పనిచేయడానికి ముందుగా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ స్టాలిన్తో శివాజీ, nhtv, హైదరాబాద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.